దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఒక్క పాపి తన పాపమును వదిలిపెట్టి మారు మనసు పొంది ప్రభుని వెంబడిస్తే అంట పరలోక రాజ్యంలో మహా సంతోషం, ఆనందం కలుగుతుందంట. ఒక తండ్రికి పది మంది కుమారులు ఉన్నారనుకోండి. పది మంది కుమారులు తొమ్మిది మంది యథార్థమైనటువంటి హృదయం కలిగి తండ్రికి నమ్మకంగా పనిచేస్తూ నీతి న్యాయములను అనుసరించి బ్రతుకుతున్నారనుకోండి. ఒక్క కుమారుడు తప్పుడు మార్గంలో నడుస్తుండనుకోండి, ఆ తండ్రికి తొమ్మిది మంది కుమారులు నీతిగా నడిచిన దానికంటే ఇంకొక కుమారుడు చెడిపోయాడనేటువంటి బాధ ఉంటుంది. ఆ తొమ్ తొమ్మిది మంది కుమారులు యథార్థంగా బాగా బ్రతుకుతున్న దానికంటే కూడా ఆ ఒక్క కుమారుడు, పదో కుమారుడు నాశనమైపోయాడనేటువంటి వేదన తండ్రిలో ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా, ఈ సమాజంలో జీవిస్తున్నటువంటి వ్యక్తుల విషయంలో కూడా ఒక్క మనిషి మారు మనసు పొందితే పరలోక రాజ్యంలో గొప్ప సంతోషం అంట. అందుకే దేవుడు అందరూ మారు మనసు పొంది రక్షణ పొందుకోవాలని ఆయన తన రెండో రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మన తల్లి, మన తండ్రి ప్రేమించిన దానికంటే కూడా ఆయన ఎక్కువగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.